Yes, hi friends, praise the Lord. ఎలా ఉన్నారు? మీరందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సోదరులారా, ఈరోజు చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని నేను మీతో పంచుకోవాలని ఆశతో మీ ముందుకు వస్తూ ఉన్నాను. ఈ వీడియోలో చాలామంది శత్రువైన సాతాను యొక్క దురాత్మల చేత పీడించబడుతూ గృహాల్లో నెమ్మది లేక, సమాధానం లేక, ఇంట్లో ఎంతో భయంకరంగా ఇబ్బందులు పడుతూ, కుటుంబంలో కలహాలతో వారి మధ్య సమాధానం లేక, భార్యాభర్తల మధ్య, తల్లిదండ్రుల మధ్య, పిల్లల మధ్య, పిల్లలకు తల్లులకు మధ్య ఎంతో భయంకరంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. బయట సేవకులు లేదంటే దైవజనులు, పాస్టర్లు లేదంటే విశ్వాసులు అందరూ చూడడానికి ఎంతో భక్తిగా మరి ఎంతో భక్తిగా కనబడుతూ ఉంటారు. వారి యొక్క జీవితం అందరికీ జీవితాన్ని కప్పిపుచ్చుకొని బయటికి భక్తిగా కనబడుతూ లోపల లోక సంబంధమైన జీవితానికి అలవాటు పడిపోయి జీవిస్తూ ఉంటారు. ఎస్, వారి జీవితంలో వారి జీవితంలో శాపము, మరణము వారిని ఏలుబడి చేస్తూ ఉంది. నెమ్మది లేక, మరి కుటుంబంలో సమాధానం లేక, నీ నా జీవితంలో ఎప్పుడైతే ఎప్పుడైతే మన యొక్క హృదయంలో, మన యొక్క జీవితంలో దేవుని యొక్క ఆత్మ చేత కాకోకుండా లోక సంబంధంగా లోక సంబంధంగా కలహం, కక్ష, కుట్ర, ద్వేషం వీటి చేత మన హృదయం నింపబడి ఉంటుందో వాటి చేతనే మనం పరిపాలన చేయబడతాం. దేవుని ఆత్మ చేత మనం పరిపాలన చేయబడితే, దేవుని ఆత్మకు మన హృదయంలో సింహాసనం ఇస్తే, దేవుని ఆత్మ మన సింహాసనం వేసుకొని మన హృదయంలో మన జీవితాన్ని పరిపాలన చేస్తే మన కుటుంబంలో కలహం ఉండదు, నెమ్మది ఉంటుంది, సమాధానం ఉంటుంది. సమాధానం లేకోకుండా జీవిస్తున్నావా? కలహంతో కుటుంబంలో హృదయంలో నెమ్మది లేకోకుండా జీవిస్తూ ఉన్నావా? నీ జీవితంలో దేవుని యొక్క సింహాసనం లేదు. నీ జీవితంలో, నీ కుటుంబంలో దేవుని యొక్క సింహాసనం లేదు. లోక సంబంధమైన వాటిని నువ్వు నీ హృదయంలో ఉంచుకున్న వాటి చేత నువ్వు ఏలబడుతూ ఉన్నావు. బయటికి అందరూ చూడ్డానికి ఆదివారం వస్తే ఎంతో భక్తి శ్రద్ధలతో నీట్గా వైట్ అండ్ వైట్ వేసుకొని మరి వెళ్ళి ఆదివారం అందరి ముందర, పరిశుద్ధుల ముందర పరిశుద్ధునిగా జీవిస్తూ, పరిశుద్ధంగా శనివారం నుంచి సోమవారం వరకు, శనివారం నుంచి సోమవారం నుంచి శనివారం వరకు లోక సంబంధమైన జీవితాన్ని జీవించి మరి ఆదివారం వచ్చేసరికి ఆదివారం వచ్చేసరికి పరిశుద్ధంగా దేవుని యొక్క సన్నిధికి వెళ్ళడానికి, పరిశుద్ధుల మధ్య నటించడానికి వెళ్తూ ఉన్నావా? ప్రియ స్నేహితుడా, ఆగి ఆలోచించు. దేవుని యొక్క ఆత్మ చేత నడిపించబడితే వారి కుటుంబంలో ఆ దైవజనుడు చెప్పి వెళ్ళాడంట, మీ కుటుంబంలో మీరు పశ్చాత్తాపడితే, ఇప్పటికైనా మీ హృదయాలను మీరు మార్చుకుంటే మీ యొక్క కుటుంబంలో నెమ్మది, సమాధానం ఉంటుంది. ఇప్పటికైనా మీ జీవితాల్ని మీరు మార్చుకోకపోతే నాశనం మిమ్మల్ని ఏలుబడి చేస్తూ ఉంది, మరణం మిమ్మల్ని ఏలుబడి చేస్తూ ఉంది. అతి తొందరలో, అతి చేరువలో మీరు నాశనాన్ని కొని తెచ్చుకోవడానికి సిద్ధంగా యాత్ర చేస్తూ ఉన్నారు, యాత్ర కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా పశ్చాత్తాపడి మీ హృదయంలో అద్వేషం, కక్ష, కలహం, కుట్ర వాటిని తీసివేసి దేవుని సింహాసనాన్ని మీ హృదయంలో వేసుకుని ఓర్పు కలిగి ఉండి జీవించండి. అలాగే మీరు జీవిస్తేనే, లేకపోతే గొప్ప నాశనాన్ని మీ కుటుంబానికి కొని తెచ్చుకునే వారిగా ఉంటూ ఉన్నారు. ఆగి ఆలోచించు, నీ జీవితంలో, నీ కుటుంబంలో దేవుని యొక్క సింహాసనం ఉందా? లేకపోతే లోక సంబంధమైన శత్రువైన సాతాను సింహాసనం వేసుకొని కూర్చుని మరి నిన్ను పరిపాలన చేస్తూ ఉన్నాడు, నిన్ను నీ కుటుంబాన్ని పరిపాలన చేస్తూ ఉన్నాడా? లోక సంబంధమైన సాతాను, శత్రువైన సాతాను నిన్ను నీ కుటుంబాన్ని పరిపాలన చేస్తే నీ కుటుంబంలో నెమ్మది ఉండదు, సంతోషం ఉండదు, సమాధానం ఉండదు. ప్రతి క్షణం కలహమే, ప్రతి క్షణం సమాధానం లేని జీవితమే, ప్రతి క్షణం నీ హృదయంలో నెమ్మది లేని జీవితం. ఇంకా ఎంతకాలం ఈ విధమైన జీవితాన్ని నువ్వు జీవిస్తావు? ప్రియ స్నేహితుడా, ప్రియ స్నేహితురాలా, దయచేసి దయచేసి ఇప్పటికైనా పశ్చాత్తాపడి నీ నా జీవితంలో దేవుని సింహాసనాన్ని మన హృదయంలో, మన కుటుంబంలో ఉంచుకుంటే మన జీవితంలో దేవుని యొక్క సన్నిధిని మనం అనుభవించడానికి దేవుని యొక్క కృప మనల్ని నడిపిస్తుంది. కాబట్టి నా ప్రియ స్నేహితుడా, దయచేసి ఆలోచించండి. ఇప్పటికైనా పశ్చాత్తాప మనస్సు కలిగి జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the lord.